Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై వచనం. నీ హృదయం ఎంత బలహీనమాయెనో. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయం ఎంత బలహీనమైపోయింది అని ప్రభు ఎంతో బాధపడుతూ ఈరోజు అడుగుతూ ఉన్నాడు. చాలా చాలా విషయాల్లో నీ హృదయం బలహీనమైపోతుంది. ప్రభుకి ఇష్టం లేని కార్యాలను చేసుకుంటూ ఆయనకి దూరంగా నీ జీవిస్తూ ఉన్నావు. అందుకే ప్రభు అడుగుతున్నాడు, నీ హృదయం ఎంత బలహీనమైపోయిందని. నీ ప్రభులో నీ హృదయం బలవంతురాలుగా ఉండాలి, బలవంతుడుగా నువ్వు ఉండాలి, బలంగా ఉండాలి. ఏం జరిగినా ప్రభుని విడిచిపెట్టకూడనంత బలంగా నీవు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కానీ నీవు ఆ స్థితిలో లేవు ఈరోజు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతూ చాలా బాధపడుతూ దుఃఖపడుతున్నాడు ఆయన. నీ హృదయం ఎంత బలహీనమైపోయినావు అని ఆయన ఎంతగానో బాధపడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? ప్రభులో నీ హృదయం బలంగానే ఉంటుందా? ప్రభుని తెలుసుకుని చాలా సంవత్సరాలైనా సరే నీ హృదయం ఇంకా బలహీనంగానే ఉంటుందేమో. నీ భక్తి జీవితం అసలు సరిగ్గా లేదా? భక్తి జీవితంలో నువ్వు స్థిరంగా సాగుతున్నావా? మాటి మాటికి ప్రభువుకు దూరమయ్యే విధంగానే నీ భక్తి జీవితం ఉందా? ఒకసారి ఆలోచించు. ఇవన్నీ కూడా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీ హృదయము నీ దేవుని విషయంలో బహుబలంగా ఉండాలని కూడా ప్రభు నీ నుంచి కోరుకుంటున్నాడు. నువ్వు మాటి మాటికి నీ భక్తిలో తప్పిపోకుండా చూసుకోవాలని ప్రభు ఎంతో వివరంగా చెప్తున్నాడు. నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే నీవు నీ ప్రభువుని ఎంత మాత్రము కూడా విడిచిపెట్టకూడదు. నీవు తీవ్రమైన అనారోగ్యం ఎదుర్కొంటున్న, ఆర్థిక పరిస్థితిలో పూర్తిగా దిగజారిపోయినా, కుటుంబంలో ఎన్నో సమస్యలు వెల్లువలా వచ్చి పడినా, సొంత వారే నిన్ను వెలివేసినట్లు చూస్తున్నా, ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టేస్తున్నా, నింద, అవమానం ఇలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా నువ్వెంత మాత్రమూ కూడా ప్రభు నుంచి దూరం అవ్వకూడదు, ఆయన నుంచి వెనకడుగు వేయకూడదు. కాబట్టి మరి ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందనేది ఒకసారి పరిశీలన చేసుకుని దేవునికి ఇష్టంగా నీవు ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మాటి మాటికి బలహీనరాలివిగా, బలహీనుడుగా నువ్వు అవ్వకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. మరి నీవు నీ ప్రభు కోసమే జీవితాంతం ఉండాలని కూడా గమనించు. మరి నీ ప్రభు కోసమే నువ్వు జీవించాలి. సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు మాత్రమే ప్రభు కాదు, కానీ నీ దుఃఖంలో సైతం ఆయనను విడిచిపెట్టే విధంగా ఎంత మాత్రం ఉండకూడదు. శ్రమలు రాకమాను, కానీ శ్రమల్లో సైతం నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. శ్రమ నుంచి విడుదల ఇచ్చేవాడు ఆయనే. ప్రతి సమస్యకి పరిష్కారం ఇచ్చేది ప్రభువే. నువ్వు నమ్మితేనే దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. కేవలం నీ దేవుని వైపే నువ్వు చూడాలి. ఇంకా ఆయన్ని మాత్రమే నీవు ఆశ్రయించాలి. ఆయన్ని మాత్రమే నువ్వు ఆధారంగా చేసుకోవాలి. అన్ని దేవతల పేర్లైనా నీ నోటి వెంట రాకూడదు. అటువంటి మంచి భక్తి నువ్వు చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ హృదయం భక్తి విషయంలో ఎంత మాత్రం బలహీనం అవ్వకుండా చూసుకో. నీ ప్రభు ఇష్టపడే విధంగా నీ భక్తి జీవితాన్ని కొనసాగించు. ఆమెన్.